లందిని తవతాలు తీయాలన్నా, తవతాలని లందిని తీయాలన్నా మా ఊళ్ళో ఉంటారు కొంతమంది. అసలు ఎంత ఒబ్బులింగా మాట్లాడుకుంటారో వాళ్ళ దానికోసం. తక్కగా ఒక ఇద్దరు మాట్లాడుకుంటారమ్మా ఒబ్బులింగా, ఇత్తంటిది అత్తంటిది అని తక్కగా మాట్లాడుకుంటారు. ఇంకో 10 మందిని లప్పిత్తుకుంది. అలే ఇది ఇత్తంటిదంట తెలిసిందా అనేది వీళ్ళకి తెలిసిన బొక్కే ఉండదు. ఇట్టంటిదంట తెలిసిందా అనేది వాళ్ళకి తిప్పుతాం. కానీ అవునా ఇత్తంటిదా ఇదా అని నాకు తెలియదులే అసలుకే అని ఈ వచ్చిన పులుతులు ఊతాలుతారు. ఊళ్ళో ఉంటారు ఏమొస్తుందిలా, బయటూళ్ళో ఉన్న వాళ్ళకి నాకే బాగా అర్థమవుతుంది. నిన్న కాక మొన్న వచ్చి ఎవరి ఎట్టందితో తెలుసుకుంటున్నానా అనేది వీళ్ళు మాట్లాడతారు అనమాట. కంటితో తోలాలి, దేవులతో తినాలి, గొంతుకులోంచి ఏది వస్తుంది అది మాట్లాడకూడదు. అర్థమవుతుందా? అందుకే మా ఊళ్ళో నాకు ఎంత అభిమానమో ఎంత ఇష్టమో అతనికి మా ఊళ్ళోంటే. నాకంటావా అసలు గొలవాలతో తేతకలేదు నాకు, మీకు అందరికీ తెలుసు కదా. అందుకే మా ఊళ్ళో అంత పేరు.